రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ప్యూర్ పుంగనూరు పెయ్యదూడ మరియు గిత్తదూడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెస్ట్ గోదావరి జిల్లా ఆచంట మండలం వల్లూరు గ్రామానికి చెందిన కె రమేష్ గారు అనే రైతు సోదరుడివి. వీరి ఊరు పాలకొల్లు నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కె రమేష్ గారు ఈ రెండు ప్యూర్ పుంగనూరు జాతికి చెందినవని చెప్పారు. ఈ రెండింటిలో ఒకటి గిత్తదూడ, రెండవది పెయ్యదూడ. పెయ్యదూడ వయసు రెండు నెలలు, హైట్ పంతొమ్మిది ఇంచెస్ ఉందని చెప్పారు. గిత్తదూడ వయసు ఇరవై ఐదు రోజులు, హైట్ పద్దెనిమిది ఇంచెస్ ఉందని చెప్పారు. రమేష్ గారు ఈ రెండింటిని అమ్మాలనుకుంటున్నారు. ధర ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.